అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక ముసలివాడు ఉన్నాడట. అతను ఎప్పుడు కూడా దిగాలుగా ఉండేవాడంట. అతని వద్దకు ఎవరు వెళ్ళినా కూడా వారి సంతోషాన్ని కూడా కోల్పోయేవారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఏదో ఒక ఫిర్యాదు చేస్తూ ఎప్పుడు దిగులుగా ఉండేవాడు. అతని దగ్గరకు వెళ్ళాలి అంటేనే, ఆ ముసలతని వద్దకు వెళ్ళాలంటేనే అందరూ భయపడిపోతారు. అయితే ఒకరోజు అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఆ ముసలివాడు సంతోషంగా ఉండడం మొదలుపెట్టాడంట. ఇది ఊళ్ళో అందరికీ తెలిసింది. ఏంటి ముసలివాడు ఈరోజు అంత సంతోషంగా ఉన్నాడా, ఏమిటబ్బా కారణం అని గ్రామంలోని గ్రామస్తులంతా కూడా ఆ ముసలాయన వద్దకు వెళ్ళారట. వెళ్తే అడిగారంట, ఏమిటి ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నావు అని. ఆ ముసలాయన ముఖం కూడా చాలా తాజాగా ఉందట. కారణం అడిగితే, నేను ఇన్ని రోజులు సంతోషం అంటే ఆనందం వెనకమాల పడ్డాను, దాని వెనక పడ్డంతకాలము నాకు ఆనందం అనేది దొరకలేదు. ఇప్పుడు నేను జీవితంలో ఏది జరిగినా సరే ఆస్వాదించాలి అనుకుంటున్నాను. అందుకే ఇక నేను ఎప్పుడు కూడా ఇక నుండి నేను సంతోషంగా ఆనందంగా ఉండాలి అని నిశ్చయించుకున్నాను అని చెప్పారట. ఆ గ్రామస్తులందరూ కూడా అప్పుడు ఇంకా హాయిగా ఉండడం మొదలుపెట్టారు. దీనిలోని నీతి ఏమిటంటే, ఆనందం అనేది బయట ఎక్కడా దొరకదు, మనలోనే ఆ ఆనందం అనేది ఉంది అని మనము ఇక్కడ గ్రహించాలి. అంతేకాని వారి వల్ల, వీరి వల్ల, ఇరుగు పొరుగు వారి వల్ల, భర్త వల్ల, భార్య వల్ల, పిల్లల వల్ల, వస్తువుల వల్ల, భోగాల వల్ల ఆనందం వస్తుంది అనుకోవడం మూర్ఖత్వం అని మనం ఈ కథ ద్వారా తెలుసుకోవలసిన నీతి ఇదండి. ఈరోజు మనము తెలుసుకున్న ఒక చక్కని కథ. కాబట్టి మనము కూడా ఆనందం కోసం బయట వెతకకుండా మనలోనే ఆనందాన్ని వెతుక్కునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదములు.